Hello students, welcome back to our channel Koti Mee Seva. So friends, A P EAMCET యొక్క వెబ్సైట్లో ఈరోజు ఒక కొత్త అప్డేట్ రావడమే జరిగింది. అదే declaration form అని. సో చాలామంది ఏంటంటే declaration form అంటే ఏంటి, దీన్ని ఎవరు అప్లై చేసుకోవాలి, ఎవరు అప్లై చేయకూడదు, ఖచ్చితంగా డిక్లరేషన్ ఫామ్లో ఫిలప్ చేస్తేనే మనకి ర్యాంక్స్ వస్తాయని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అసలు వివరాలు ఏంటనే చూద్దాం. దానికంటే ముందు ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ మీరు తరచుగా పొందాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక ఫస్ట్ వన్ చూస్తే మనకి declaration form అని చెప్పేసి బ్రాకెట్లో only for students who passed qualifying examination, ఎవరైతే ఇంటర్లో క్వాలిఫై అయ్యారో వారు మాత్రమే ఈ డిక్లరేషన్ ఫామ్ని ఫిల్ చేయాలని చెప్పేసి వీళ్ళు చెప్పారు. సో దాని మీద క్లిక్ చేస్తే మనకి ఈ declaration form మీద ఓపెన్ చేస్తే ఇక్కడ ఇంకోటి కనబడుతుంది మనకి, A P EAMCET twenty twenty four declaration for qualifying examination marks అన్నారు. అంటే మనకి ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి ఇవన్నీ ఇందులో మనం యాడ్ చేయాలని చెప్పేసి. అయితే బ్రాకెట్లో ఇంకోటి ఇచ్చారు, A P board of intermediate education students need not uploaded. అంటే ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు అయితే అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళన్నీ ఆల్రెడీ ఉంటాయి. ఏవైతే టీఎస్ బోర్డు ఉంటుందో ఇంకా సిబిఎస్ఈ బోర్డు ఉంటుందో వాళ్ళు మాత్రమే చేయాలి, అందరూ కాదు. సో ఇదన్నమాట వీడియో.